అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముఠాను అరెస్ట్ చేసినట్లు నెల్లూరు జిల్లా అడిషనల్ ఎస్పీ సౌజన్య తెలిపారు. నిందితుల వద్ద 3.200 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని నిఘా బృందాలతో నవాబుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో విస్తృతంగా తనిఖీలు చేశామన్నారు. గంజాయి వాడకంపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఎస్పీ సౌజన్య పేర్కొన్నారు.
టిడ్కో హౌసెస్ దగ్గర నిన్న రాబడిన సమాచారం మేరకు 3 టౌన్ ఇన్స్పెక్టర్ బాబీ, అలాగే దాన్ని పర్యవేక్షించిన డిఎస్పీ గారికి రాబడిన సమాచారం మేరకు అక్కడ ఇద్దరు ముద్దాయిలను అదుపులో తీసుకోవడం జరిగిందండి. వాళ్ళిద్దరి వద్ద కూడా 3 కేజీల గంజాయి, మనం ఇంతకుముందు కూడా సబ్సిక్వెంట్గా ఒక కేసు పెట్టున్నాము. అదే విషయం మీద సెర్చ్ చేస్తున్నప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా టిడ్కో ఇళ్లలో ఆంజనేయ స్వామి గుడి వెనకాతల ఉన్న ఇల్లు దగ్గర ఈ 3 కేజీస్ గంజాయి రికవరీ చేయడం జరిగింది. ఇందులో షేక్ సాహుల్ హమీద్, షేక్ అల్లా బక్ష్ వీళ్ళిద్దరూ కూడా గంజాయి తెచ్చి ఇక్కడ లోకల్గా అమ్ముకుంటున్నారు. వీరందరూ కూడా ఒరిస్సా నుంచి తేవడం జరుగుతుంది. ట్రైన్లో వెళ్ళి తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్యాకెట్లని ఇక్కడ వీళ్ళే చిన్న చిన్న ప్యాకెట్లుగా తీసుకెళ్ళి మళ్ళీ అందరికీ అమ్ముతూ ఉంటారు. ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధానం ప్రకారంగా ఇక్కడ డ్రగ్స్ కానీ గంజాయి కానీ అమ్మకూడదని ఎంత మనం పట్టుదలతో ఉన్నామో అదేవిధంగా మనకి ఇక్కడ బాగా చెక్కింగ్ చేయడం వల్ల ఈ గంజాయి మనకి పట్టుబడింది. ఇందులో ఇద్దరు ముద్దాయిలు కూడా, ఈ ఇద్దరితో ముద్దాయిలతో పాటు ఇంకొక ముద్దాయి కూడా ఉన్నాడు. అతన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఈ గంజాయి రహిత స్టేట్ కింద చేయాలన్న ఆర్డర్స్ని పాటిస్తూ అందరూ కూడా ఈ డిటెక్షన్ చేయడం జరిగిందండి. ఇందులో కరెక్ట్గా యాక్ట్ చేసిన మన ఇన్స్పెక్టర్స్ని, డిఎస్పీ గారిని కూడా అభినందించడం జరుగుతుంది. Thank you.